కోసం వస్తే అరెస్టు చెయ్యడమా, నిర్బంధం చెయ్యడమా, చేయడమా, సమస్యలను పరిష్కారం చేయమంటే అరెస్టు చెయ్యడమా? రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉండి రాష్ట్ర అన్న అన్న దిష్టి బొమ్మ అరే అంటే ఆగండి, ఏం చెప్తున్నా? దిష్టి బొమ్మ అన్న దిష్టి బొమ్మ దహనం రాష్ట్ర ప్రభుత్వం అన్న అన్న ఎందుకు చేయరాదు? ఎందుకు చేయరాదు? సమస్యల మీద అడగకుండా, సమస్యల మీద దృష్టి పెట్టకుండా అరెస్టుల మీద ఏం దృష్టి? nizamabad జిల్లాలో అంగన్వాడీ సమస్యలను పరిష్కారం చెయ్యండి, మా మొరని వినండి అని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం పోలీసులకు అర్ధరాత్రికి అర్ధరాత్రి పెట్టి నిర్బంధించారు. సమస్యల మీద అడగకుండా, సమస్యలను పరిష్కారం చేయకుండా, ఇచ్చిన హామీని అమలు చేయమంటే, ఇచ్చిన సమస్యలను పరిష్కారం చేయమంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధాలకు గురి చేస్తా ఉంది. గత ఏదైతే తెలంగాణ ప్రభుత్వం నిర్బంధాలతోటి సమస్య పరిష్కారం చేయలేదు, నిర్బంధాలతోటి సమస్యలు పరిష్కారం కావు, పోరాటాలతోటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పట్టద్దంటే సమస్యలను పరిష్కరించాలనే సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ఇదే రకంగా నిర్బంధంతో ఉంటే మాత్రం రానున్న కాలంలో ఇంకా పోరాటాలు ఉవ్వెత్తున లేపుతాం. అంగన్వాడీ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు, ప్రీ ప్రైమరీ ఇచ్చే వరకు, ఫోటో క్యాప్చర్ రద్దు చేసే వరకు పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాం.